Okay, start.
గత నెల 22వ తేదీన పాకిస్తాన్ ఏదైతే పహల్గాంలో భారత పర్యాటకుల్ని ఏదైతే పిరికి పంద పాకిస్తాన్ నిరాయుధులైన భారతీయుల్ని ఒక మతం పేరు చెప్పి చంపడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే భారతీయ స్త్రీల నుదుట కుంకుమను చెరిపారో ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం అదే ఆపరేషన్ సింధూర్ ద్వారా ఆ యొక్క మహిళా అధికారుల నాయకత్వంలోనే పాకిస్తాన్పై దాడి చేసి 9 ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడమే కాకుండా దాదాపు 140 మంది ఉగ్రవాదులను హతం చేయడం జరిగింది. అదేవిధంగా లాహోర్ కావచ్చు, కరాచీ పోర్ట్ కావచ్చు, లాహోర్ వాళ్ళ యొక్క ఎయిర్ సిస్టమ్ కావచ్చు, డిఫెన్స్ సిస్టమ్ కావచ్చు, అనేక కీలకమైన పాకిస్తాన్ స్థావరాలపైన దాడులు చేసి ధ్వంసం చేయడం జరిగింది. ముఖ్యంగా పాకిస్తాన్ ఏదైతే మన దేశంలో ఒక సీమాంతర ఉగ్రవాదాన్ని సృష్టించి అనేక ప్రాంతాల్లో గతంలో అనేక దాడులు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ గతంలో సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, ఈ రోజు జరిగిన ఆపరేషన్ సింధూర్ కావచ్చు, ఈ రోజు ప్రభుత్వం స్పష్టంగా చెబుతా ఉంది, భారత ఆర్మీ ఈ రోజు ప్రపంచంలోనే ఒక అత్యున్నత ఆర్మీగా రూపాంతరం చెందింది. అత్యాధునికమైన ఆయుధాలు, అది బ్రహ్మోస్ కావచ్చు, S-400 కావచ్చు, అనేక ఆయుధాలు పాకిస్తాన్ తన దుర్బుద్ధితోటి ఏదైతే ఇతర దేశాల నుండి అరువు తెచ్చుకున్న చైనా కావచ్చు, టర్కీ కావచ్చు, ఇతర దేశాల నుండి అరువు తెచ్చుకున్న ఆయుధాలతో దాడులు చేయాలని ప్రయత్నం చేసినా మన ఆధునాతనమైన ఆయుధాలతోనే కనీసం ఆ యొక్క ఆయుధాలు మన బోర్డర్లు దాటకుండానే పాకిస్తాన్ భూభాగంలోని పేల్చివేయడం జరిగింది. మన భారత సత్తా ఏంటో, ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో ఈరోజు పాకిస్తాన్కి, దానికి మద్దతు ఇస్తున్న కొన్ని దుష్ట దేశాలకు మన ప్రభుత్వం కావచ్చు, మన ఆర్మీ కావచ్చు తేట తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ సంఘటన జరిగినా భారతదేశంలో కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా సంఘటిత శక్తి ద్వారా ఆ యొక్క దేశాల దుష్టబుద్ధిని, దుష్ట పన్నాగాల్ని ఎదుర్కొంటామని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క ర్యాలీలు చేపట్టడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఏ దేశం మనపై దాడికి వచ్చినా ఆ యొక్క దాడిని ఎదుర్కోవడంతో పాటు వాళ్ళ పీచ మనసులలో మన ఆర్మీ కావచ్చు, మన ప్రభుత్వం కావచ్చు, ఈ యొక్క ప్రజానికం కూడా ముందుంటుందని చెప్పి ఈ ర్యాలీ ద్వారా మనందరం చెప్పడం జరుగుతూ ఉంది.
ఏప్రిల్ 22వ తారీఖున మరి భారత సంతతి వారు సేద తీరటం కోసం కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రదేశానికి వెళ్ళి మరి అక్కడ వారు సేద తీరుతున్నటువంటి సందర్భంలో పాకిస్తాను ఉగ్రవాదులు మరి వారిని విచక్షణ రహితంగా మరి ఒక మతం పేరు చెప్పి హతమార్చిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి దాని తర్వాత కొద్ది రోజులు ఓపిక పట్టినటువంటి భారత్ సైన్యం మరలా వాళ్ళని తిప్పికొట్టే విధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి సుమారు వివిధ రకాలైనటువంటి ఉగ్రవాదు సంస్థలు 9టిని మరి పేల్చివేసినటువంటి సందర్భం మనకు తెలుసు. మరి అలాంటి యొక్క మరి సింధూర్ ఆపరేషన్ని విజయవంతంగా మరి చేసినందుకు భారత్ ఆర్మీకి మద్దతుగా ఈరోజు మనం ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా మరి బోర్డర్లో ఏదైతే సైనికులు వీరోచితంగా పోరాడుతూ ఉన్నారో మీ అందరి వెనక మేము భారత్ ఆర్మీ మరియు భారత యొక్క ప్రజలం ఉన్నాం. మీరు మొక్కవోని ధైర్యంతో ముందుకెళ్ళండి అని చెప్పి ఈరోజు ఈ యొక్క మద్దతు ర్యాలీని మరి నిర్వహించడం జరిగింది. ఈ యొక్క నిర్వాహకులకి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
భారతదేశం నేడు సింధూర్ విజయవంతమైన సందర్భంగా భారతదేశం మొత్తం కూడా తిరంగా యాత్ర జరుగుతూ ఉన్నది. ఈ తిరంగా యాత్ర చూసి కూడా నిజంగా పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే ఒకటే మై पाकिस्तान वालों याद रखो, ये 1976 71 का भारत नहीं है, ये 2025 का भारत है। यहाँ पे इंदिरा गांधी नहीं है। 1971 में इंदिरा गांधी है तो आपको मालूम है, पूरा 93,000 जवान को आप लेके जाए। बट ये 2025 का मोदी का भारत है, ये मोदी का भारत है। ये एक मोदी आए तो पाकिस्तान में आपको पूरा मालूम है, ये सिंदूर का ऑपरेशन को पूरा मालूम है। इसलिए मैं ये कहना चाहता हूँ, याद रखो, अगर दूसरे बार आए तो पूरा इंडिया वाले आपके इंडिया पाकिस्तान आए तो एक बार देखो। కాబట్టి పాకిస్తాన్ ఉగ్రవాదులకు కానీ పాకిస్తాన్ ప్రభుత్వానికి కానీ, వాళ్ళ ఉగ్రవాదులు కూడా కాదు, పాకిస్తాన్ ప్రభుత్వమే ఒక ఉగ్రవాద ప్రభుత్వం. ఆ ఉగ్రవాద ప్రభుత్వాన్ని ఇవాళ భారత సింధూర్ ఆపరేషన్తో విజయవంతంగా జరిపింది. ఇది ఒక్క మోడీ వారి వల్లనే అయింది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళొక్కసారి కనుక భారత్ వైపు కనుక చూస్తే ఇవాళ భారత్లో ఉన్న చిన్న అగ్నివీరులు మా అగ్నివీరులు చాలు, 2 లక్షల మంది ఉన్నటువంటి మా అగ్నివీరులు కరెక్ట్గా ఒక తూటా పేలిస్తే మీ పాకిస్తాన్ మొత్తం కూడా మస్తైపోతుందని తెలియజేసుకుంటున్నాం. మరొక్కసారి భారత్ వైపు చూడొద్దని కానీ పాకిస్తాన్ కోరుకుంటున్నాం.
ఏదైతే మన ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని చేపట్టి తీవ్రవాద శక్తుల్ని పాకిస్తాన్ ప్రాంతంలో నెలకొన్నటువంటి శిబిరాలను నేలమట్టం చేసి మరి భారతదేశం మీద ఇంకొకసారి దాడి చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయి. తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ కూడా ఒక హెచ్చరిక చేసి 140 కోట్ల మంది భారతీయులు ఒక మాట మీద ఉన్నారని చెప్పి ఎలుగెత్తి చాటడం కోసం మరి మాకు అండగా ఉంటున్నటువంటి దేశానికి రక్షగా ఉంటూ కంటికి పాపలా కాపాడుతున్నటువంటి మన భారత సైన్యం యొక్క గొప్పతనాన్ని, వారి త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ తిరంగా యాత్ర పేరుతో మరి పౌరులందరూ కూడా రాజకీయాలకు, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీంట్లో మీ అందరూ కూడా పాల్గొని మన భారత సైన్యానికి సంఘీభావం తెలిపి మరి we proud of our Indian army అని చెప్పి ఈ నినాదంతో తిరంగా యాత్ర చేపట్టిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతా.